తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు ఇంతటి భారీ విజయాన్ని సాధించిన దాఖలాలు లేవని ఒక కొంతమంది అంటారు. నిజమేనా?
అవును, నిజమే కదా, ఎప్పుడు లేదు కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నూట డెబ్బై ఐదు సీట్లలో పదకొండు సీట్లు, అది కూడా ఒక ఫ్యాక్షన్ ఏరియాలో రెండు సీట్లు, లేకపోతే చిత్తూరు కూడా స్వీప్ అయిపోయి ఉండేది.
స్వీప్ అయింది.
అనేక జిల్లాలు స్వీప్.
ఉమ్.
దీంట్లో స్వీప్ కాని జిల్లాలు ఏది ఉంది? చిత్తూరు ఒకటి, కడప ఒకటి, ప్రకాశం ఒకటి, Vizag ఒకటి.
ఉమ్. ఉమ్. Vizianagaram. Um. Okay okay um.
Vizag ఈ వైజాగ్లో కూడా tribal area, అక్కడ ఎందువల్ల ట్రైబల్ ఏరియాస్లో దీనికి మొగ్గు చూపారు అనేది మనకు తెలియదు.
Tribal only. Um.
అక్కడ వాళ్ళు అనలైజ్ చేయాలి దాన్ని. అరకు ఆ ఏరియాల్లో ఈ నాలుగు జిల్లాల్లో తప్పితే ఇంకెక్కడ వీళ్ళకి అవకాశం లేదు.
Um. Um. Sir, ఈ ఐదేళ్ల జగన్ గారి పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రజల్లో ఒక అభద్రతా భావం ఉంది, అది ఇప్పుడు ఫ్రీ అయింది, స్వతంత్రంగా ప్రజలు ఉన్నారని కొందరు అంటున్నారు.
ఎగ్జాక్ట్లీ ఇందాక మీకు చెప్పిన కారణాల్లో ఆ కారణాలతోటి ఇదొక బలమైన కారణం.
ఉమ్.
ఎట్లంటే ఇప్పుడు ప్రజలకు ఏముండాలి, ఇది ప్రజాప్రభుత్వం అంటే ప్రజలు స్వేచ్ఛగా మాట్లాడగలగాల.
ఉమ్.
అది ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయినా అనుకూలంగా అయినా మాట్లాడగలిగేటువంటి ఇది ఉండాలి, ఆ వాక్ స్వాతంత్రం ఉండాలి.
ఉమ్.
అది ఈ ప్రభుత్వంలో ఎక్కడుంది? అసలు నాయకుల్నే మాట్లాడివ్వలేని పరిస్థితి.
ఉమ్.
ఇంకా సాధారణంగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ భావాల్ని చెప్పలేరు, వాళ్ళ మీద దౌర్జన్యాలు, ఏదైనా ప్రశ్నించిన వాళ్ళని జైల్లో పెట్టడం, కేసులు పెట్టడం, తప్పుడు కేసులు, ఈ రకంగా అణచివేతతో.
ఉమ్.
అది మనకి సైన్స్ ఉంది కదా, ఒక స్ప్రింగ్ని అట్టా తొక్కి పెట్టుంటే బలమైన స్ప్రింగ్ని నీ కాలు ఏమాత్రం ఎప్పుడు దాని మీద పట్టు కోల్పోద్దో ఆ స్ప్రింగ్ బలంగా నీ ముఖాన్ని తాకద్దు.
ఉమ్. ఉమ్.
ఆ సైన్స్ థియరీ లాగా ఇక్కడ పనిచేసి జనాలు కాచుకొని కక్షగా ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, మనం ఈ గవర్నమెంట్ని ఎప్పుడు ఓడిద్దామా, ఈ బాధల నుంచి ఎప్పుడు బయటపడతాము, ఒకటి ఇవన్నీ కారణాలు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకోటి భయంలో బతుకుతున్నారు.
ఓకే.
అసలు మాకు సోషల్ సెక్యూరిటీ అని మాట్లాడేటువంటి పరిస్థితి లేదు.
ఉమ్.
ఎవరికి చెప్పుకోవాలా, అడిగితే జైలు, లేదు పోలీస్ అట్రాసిటీస్, హరాస్మెంట్, ఇంకే ఏంటి దీన్ని ప్రజాస్వామ్యం అని ఎట్లా అనుకుంటారు?
ఓకే. సో మొత్తానికి ప్రజలంతా బాగా విసిగి వేసారిపోయారు.
విసిగి భయం, ఒక పక్క భయము ఒత్తిడి, ఇంకొక పక్క no development, No employment, ఇవన్నీ కారణాలు.
ఉమ్. ఉమ్. um. Okay. ఉమ్. సార్, ప్రజెంట్ అప్పులు కుప్పలుగా మారినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రేపు భవిష్యత్తులో ఎలా మీ నాయకులు చంద్రబాబు గారు గట్టెక్కిస్తారంటారు?
ఈ గతంలో ఉండే ఎగ్జాంపుల్స్ చూస్తే ఆయన విజనరీ లీడర్. ఇప్పుడు నేను అనుకోవడం ఏంటంటే భగవంతుడి స్క్రిప్ట్ ఇప్పుడు కొత్తగా ఈ రోజు రాసిన స్క్రిప్ట్ ఆయనకు అనుకూలంగా వెంకటేశ్వర స్వామికి ఆయన భక్తుడు, ఆయన బతికిచ్చినప్పుడే ఆయన్ని అలిపిరిలో ఒక్క సెకండ్లో, ఏ ఫ్రాక్షన్ ఆఫ్ the సెకండ్లో ఆయన బతికిపోయాడు.
ఓకే. ఉమ్.
ఇది వాస్తవం.
అవును అవును.
ఆయన కూర్చున్న సీట్ కింద తగలాల్సిన బాంబు డిక్కుకి తగిలింది.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైతే ఆ డిక్కీకి తగిలిందో ఆయన గాయాలతో బయట, అదే సీట్ కింద కానీ ఎక్స్ప్లోడ్ అయి ఉంటే ఆయన స్పాట్లో చనిపోయి ఉండేవాడు.
ఉమ్. ఉమ్.
అంటే భగవంతుడు ఆయన ఏదో కారణం చేత బతికించాడు.
కారణ జన్మడు. ఓకే
ఈరోజు మళ్ళా ఆయనే స్క్రిప్ట్ ఏంటంటే సెంట్రల్లో ఇప్పుడు వచ్చే మోడీ గవర్నమెంట్ ఈయన మీద డిపెండెంట్, ఎందుకంటే పూర్తి మెజారిటీ రాలా, టూ ఫార్టీ వచ్చింది.
సార్. ఉమ్. ఉమ్. టూ ఫార్టీ వచ్చింది.
ఇక్కడ ఇప్పుడు ఈయన సపోర్టు జేడి నితీష్ కుమార్ సపోర్ట్ కంపల్సరీగా కావాలి. అందరికన్నా ఎక్కువ మంది ఎంపీలు ఉండేది మనకే బీజేపీ తర్వాత.
బీజేపీ తర్వాత
ఇప్పుడు టీడీపీకి సిక్స్టీన్, జనసేన రెండు, పద్దెనిమిది మంది ఎంపీలు, బీజేపీ ఎయిటీన్ ఎంపీస్ ఉండేది మన రాష్ట్రంలో ఉంది మేజర్ చంక్.
సిక్స్టీన్ అవును అవును
ఈ స్క్రిప్ట్ ఏంటి ఇప్పుడు ఈయనకి ఇది ఇది ఎట్లా ఉపయోగపడద్ది అంటే, ఇప్పుడు రాష్ట్రంలో ఈయనకి విజన్ ఉంది, ఫండ్స్ కావాలా, ఫండ్స్ కావాలన్నప్పుడు ఈయన డిపెండెన్సీ కేంద్ర ప్రభుత్వానికి ఉంది. సో ఈయన డెలిబరేట్గా ఫండ్స్ అడిగేదానికి అవకాశం లభించింది ఇప్పుడు, అది ఒక అవకాశం. సరే, ఈయన ఫ్రాడ్ చేయడు, ఈయన మద్యం మీద వచ్చిన డబ్బుల్ని జనాలకే ఖర్చు పెడతాడు. జగన్ ఉంటే జనాలకు పెట్టకుండా ఆయన వాళ్ళ చేత వ్యాపారం చేయించి ఆ డబ్బులు ఏం చేసుకుంటాడో మనకు తెలియదు.
ఓకే
ఆ ఆయన మద్యంలో డబ్బులన్నీ వేల కోట్ల రూపాయలు దాచుకొని దోచుకొని, ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే ఈయన వచ్చే ఆదాయాన్ని దాన్ని సరిగా యూటిలైజ్ చేస్తారు. వీళ్ళేమి మొన్న కూడా అదే చెప్తున్నారు, మేము కక్ష సాధింపులకు పోము, ఎవరి మీద దౌర్జన్యాలు అట్రాసిటీస్ ఏమి జరగవు. కానీ ఎవరైతే తప్పు చేశారో అధికారులు కానీ, వాళ్ళు పోలీస్ అధికారులు కానీ ఇతర అధికారులు కానీ వాళ్ళు శిక్షను అనుభవించాలా. ఫ్రాడ్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఏవైతే ఫ్రాడ్ చేస్తున్నారో భూముల కుంభకోణం కానీ ఇట్లాంటి అవన్నీ బయటకు లాగుతాం అంటున్నారు. అవన్నీ బయటకు లాగితే దాన్ని అంతా దీని మీద యూటిలైజ్ చేస్తారు. అంటే ఎక్కడైతే సొమ్ము దుర్వినియోగం అయిందో దాన్ని బయటకు తీసినప్పుడు దాన్ని దీనికి యూటిలైజ్ చేయొచ్చు.
సార్
మద్యం మీద వచ్చే ఆదాయాన్ని ఇప్పుడు నిన్న నేను ఇందాకే చూసాను న్యూస్లో, ఒకటో సంతకం I think mega D S C, రెండోది వచ్చి వృద్ధాప్య.
mega D S C అండి. okay
వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈయన మీకు పెన్షన్లు ఇవ్వడు, ఏమి ఇవ్వడు, ఈయన వస్తే ఏమి నడవదు అంటున్నారు.
మీ ఇంటికి చేర్చలేడు.
రెండో సంతకం దాని మీదే పెడతాను, పెన్షన్ పెంచడం చెప్పాడు కదా నాలుగు వేలు చేస్తాను, రెండో సంతకం అది, ఇంకోటి నాకు సరిగ్గా గుర్తులే, అట్లా మూడోది అని చెప్పాడు.
అవును సార్.
ఈ దీనికి ఫండ్ ఎట్లా అంటే ఇదే కా దీన్ని వాళ్ళు మొబిలైజ్ చేయటం జరగదు, అంటే వచ్చే ఆదాయాన్ని.
ఓకే
ఇప్పుడు ఈ ఇసుక అటువంటి ఫ్రీగా జనాలకి రావచ్చు. అంటే ఆయన ప్లాన్ చేసుకొని ఆయనకు విజన్ ఉంది, అనుభవం ఉంది. ఇప్పుడు జగన్ లాగా సడన్ గా వచ్చేసాడు, వచ్చి ఫ్రాడ్ చేసే మంత్రి కాదు ఆయన. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నలభై ఏళ్ళు రాజకీయ జీవితం, దీంట్లో అపోజిషన్ లో ఉన్నాడు, టాప్ టు బాటమ్ ఆయనకు అడ్మినిస్ట్రేషన్ గవర్నెన్స్ మొత్తం తెలుసు. ఒక మంచి అనుభవమైన వైద్యుడికి క్రిటికల్ గా ఉండే పేషెంట్ ను కూడా బతికించడం పెద్ద పని కాదు. అదే విధంగా ఈ విధంగా ఉండే మన క్రిటికల్ గా ఆర్థిక ఎమర్జెన్సీలో ఉండే స్టేట్ ని కాపాడగలిగిన emergency doctor Chandrababu.
ఎమర్జెన్సీలో ఉండే స్టేట్ని కాపాడగలదు. Okay, very good. Okay sir, Telugu రాష్ట్రాలు విడిపోయి పదేళ్ళు అయినప్పటికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏమో ఒక సుస్థిరమైన ప్రభుత్వం వైపు వెళ్ళిపోతూ ఉంది, స్టేట్ డెవలప్ అవుతూ ఉంది. ఆంధ్ర మాత్రం ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడ ఉంది. కనీసం రాజధాని లేదు, పోలవరం లేదు, ఇట్లాంటివన్నీ ఏమి లేవు. మరి ఈ ఐదేళ్లలో ఇవి పూర్తి అవకాశం ఉన్నాయంటారా?
అవును అవును ఖచ్చితంగా. ఇప్పుడు ఎందుకంటే మనకి ఇదే స్క్రిప్ట్ సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఖచ్చితంగా పోలవరాన్ని వీళ్ళు మిస్యూజ్ చేశారు.
<laughs> సార్
ఎవరో ఒక డ్యాన్సులు మంత్రి ఒక ఆయన్ని మంత్రిగా పెడితే ఆయన అప్పుడప్పుడు వీడియోల్లో డ్యాన్సులు వేస్తా కనబడేవాడు. ఇక్కడ కావాల్సింది డ్యాన్సులు వేసే మంత్రులు కాదు, పనిచేసే మంత్రులు. అదే చంద్రబాబు టైంలో ప్రతి సోమవారం పోలవరాన్ని మార్చుకొని ఆయన వెళ్ళి అక్కడ అప్పుడు ఉన్నటువంటి దేవినేని ఉమామహేశ్వరరావు ఇరిగేషన్ మినిస్టర్ ఉంటే వీళ్ళు చాలా కష్టపడి ఆ స్టేజ్కి తెచ్చారు.
పోలవరంగా మార్చుకున్నాం.
దీన్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు మళ్ళా యథావిధిగా ఇప్పుడు రేపు ఈయన ముఖ్యమంత్రిగా ఉంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేసి సెంటర్ మీద ప్రెషరైజ్ చేసి ఆ ఫండ్స్ తెచ్చుకొని దాన్ని పూర్తి చేస్తారు. రెండోది అమరావతి. అమరావతి సాక్షాత్ మోడీయే ఆ రోజు ప్రారంభోత్సవం చేసి వెళ్ళాడు. సరే, ఆయన చేసి వెళ్తే ఇన్నేళ్ళు ఎందుకు జరగలేదంటే ఇప్పుడు డబ్బులు ఇస్తున్నప్పుడు స్టేట్ గవర్నెన్స్ అది వాళ్ళ ద్వారా జరిగిన మిస్టేకే, మనం కాదని చెప్పలేం.
ఓకే
ఎందుకంటే నువ్వు ఎందుకు దీన్ని పక్కన పెట్టావని వాళ్ళు క్వశ్చన్ చేయకపోవటం అది కొంత ఇబ్బందికరమే. కానీ వాళ్ళకు కూడా ఇప్పుడు అది అర్థమైంది. అర్థమైన తర్వాత మళ్ళీ యథావిధిగా పూర్వ కలయికలు ఇప్పుడు జరిగిపోయినాయి కాబట్టి ఫండ్స్ కూడా దానికి కూడా డెలిబరేట్గా వచ్చి ఏదైతే అమరావతిలో అసంపూర్తిగా ఉందో దాన్ని కూడా పూర్తి చేస్తాం.
సార్ ఓకే ఓకే
అది ఇవి మనకి కేంద్ర ప్రభుత్వం యొక్క సపోర్ట్ అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ లభిస్తాయి. మన సపోర్ట్ వాళ్ళకి కావాలి కాబట్టి
భవిష్యత్తు ఓకే సార్, భవిష్యత్తులో అమరావతి మరో సైబరాబాద్ కానుందనుకోవచ్చు
అనుకోవచ్చు. ఎందుకంటే ఈయన అదే కదా చెప్పింది, మీకు యువతకి ఉద్యోగాలు నేను కల్పించాలంటే మనకి ఇక్కడ జాబ్ గ్యారంటీ కావాలి. ఈయన ఉన్నప్పుడే అనంతపూర్లో మన ఓటింగ్లో కూడా అనంతపూర్లో బయట అంత స్వీప్ అవడానికి కారణం కూడా ఈయన ఎక్కడికి పోయినా అది చెప్పుకోగలిగాడు. నేను మీకు కియా తీసుకొచ్చాను, కియా అనేది ప్రెస్టేజియస్, దీనివల్ల అందరికీ ఉద్యోగాలు ఇక్కడ లోకల్ వాళ్ళకి అందరికీ ఏర్పడినాయి.
కియా తీసుకొచ్చాను.
అదే రకంగా మన స్టేట్లో ఇప్పుడు అది ఒక ఎగ్జాంపుల్ మనకి కియా. సరే, ఈయన రాజధాని ఎట్లా డెవలప్ చేయగలడు అనే దానికి మనకి హైదరాబాద్ ఒక ఎగ్జాంపుల్.
ఓకే
ఏదైతే హైటెక్ సిటీని డెవలప్ చేసి మెగా సిటీ చేసినామో మనం దాన్ని బయటకు వచ్చేసాం. నిన్న కూడా ఆ స్టేట్ సీఎం రేవంత్ రెడ్డి ఏమంటున్నా అంటే మన డివిజన్ యొక్క అన్ని స్మూత్ గా పరిష్కరించుకున్నాం, మీకు రావాల్సింది ఏదన్నా ఉన్నా నేను ఇస్తాను, అంటే మనకు రావాల్సిన షేర్.
సమస్యలు ఓకే
సో మనం ఆ స్టేట్ను వదులుకున్నా కూడా మనకి అక్కడ ఉండే ప్రభుత్వం నుంచి కూడా ఆ మనకేమి ఇబ్బందులు లేకుండా మనకు ఈ రో ఈ రోజు వరకు అయితే హైదరాబాద్ నుంచి ఇంతకు ముందు ఉన్నటువంటి సీఎం ఎప్పుడు కూడా మాకు రావాల్సింది ఇది, మాకు రావాల్సింది ఏదైనా అడిగినటువంటి దాఖలాలే లేవు.
లేదు.
ఇటువంటివన్నీ వీళ్ళు కూర్చొని చర్చించుకొని మనకు రావాల్సిన షేర్ ఏదైతే అది వస్తుందో అది కూడా మనకు హెల్ప్ఫుల్ అవుద్ది.
Okay sir
ఇట్లాంటివన్నీ ఏమీ చేయకుండా నేను బటన్ నొక్కాను అని ఆఖరణ బటన్ కూడా మూడు నెలల క్రితం నొక్కి ఫాల్స్ బటన్ నొక్కాడు.
<laughs> okay
సరే, ఇంకొకటి కూడా నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను. ఇది కూడా ఆలోచించే ముసలి వాళ్ళు కానీ, అంటే ఈ పెన్షనర్స్ కానీ, వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకున్న వాళ్ళకి కూడా అర్థమైంది.
Hmm. Hmm.
ఎందుకంటే వీళ్ళతో వికృతమైన పైశాచిక క్రీడ ఒకటి చేశాడు రెండు నెలలు.
Hmm.
వాళ్ళని ఒక మొట్టమొదటి ఏమో ఎండల్లో తిప్పాడు, మంచాల మీద మోసుకొచ్చారు, బ్యాంకుల్లో వేశారు.
Hmm. అవును.
నీ చీఫ్ సెక్రటరీ ఉంటే ఆ సెక్రటరీ ఇళ్లకు పోయి పెన్షన్ ఇవ్వమని ఉంటే ప్రతి ఊర్లో రెండు రోజుల్లో పెన్షన్ ఇచ్చిండేవాడు.
ఉమ్, ఉమ్,
ఓటర్ స్లిప్లు పంచారు. అంటే జనాలకు తెలియదు అనుకున్నాడు అతను. ఓటర్ స్లిప్లు ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు లోపల ప్రతి ఇంటికి ఓటర్ స్లిప్లు వచ్చినాయి.
ఉమ్, Hmm.
పదమూడో తారీఖు ఎలక్షన్, అది పెన్షన్ ఇచ్చే టైం.
Hmm.
బట్ వాళ్ళ చేత నువ్వు పెన్షన్ ఇవ్వకుండా ఓటర్ స్లిప్లు పంచిచ్చావు.
ఉమ్.
జనంకు తెలీదా?